డ్రెస్సెస్ గురించి మనం Mansarover Fashion లో మాట్లాడాలంటే రేట్ వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ పీసెస్ సెట్స్ అనేది జకాట్ టైప్ లో వచ్చి బనారసి టైప్ లో ఈ టైప్ లో అయితే చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి. మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి దొరుకుతాయి. ఈ డ్రెస్ చూడండి, లైట్ ఎల్లో కలర్ ఇచ్చారు. నెక్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు మోస్ట్లీ చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది. నెక్ వచ్చి వైట్ ఉంది. మనకి ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారో అవి మొత్తం dark pink colour, light pink colour తోటి వచ్చి హైలైట్ గా లుక్ వచ్చి మనకి Mansarover Fashion లో ప్రతిరోజు మీ గురించి న్యూ కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాను. ఈ రోజు మీకోసం కేవలం త్రీ పీసెస్ సెట్స్ తోటి వచ్చాను. అవి కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్. డ్రెస్సెస్ గురించి మనం Mansarover Fashion లో మాట్లాడాలంటే రేట్ వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ పీసెస్ సెట్స్ అనేది స్టార్టింగ్ అవుతాయి. ఈ టైప్ లో కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే సైజెస్ వచ్చి X to double X L, triple X L వరకు అయితే మీకు దొరుకుతాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. డ్రెస్ వచ్చి లైట్ పిస్తా కలర్ ఇచ్చారు. ఇంకోటి వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చి చాలా హైలైట్ గా ఉంది. నెక్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు మోస్ట్లీ చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది. నెక్ వచ్చి వీ నెక్ వచ్చి చాలా మంచిగా నడుస్తుంది. అది కూడా డ్రెస్ మొత్తంలో వచ్చి చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. ప్రతి ఒక్క డ్రెస్ లో వచ్చి మీకు టూ ఫిఫ్టీ స్టార్టింగ్ లో కూడా మనకి లైనింగ్ అనేది లోపట కంపల్సరీ ఇస్తారు. ఇంకా బోటం గురించి మాట్లాడాలంటే సైజెస్ అయితే ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఈ టైప్ లో ఫ్రీ బోటం వచ్చి ఉంటది మనకి. సైజెస్ గురించి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా సెట్స్ గురించి అయితే సెట్ వచ్చి ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ ఉంటది. దాంట్లో same colour and different sizes వచ్చి మీకు ఉంటాయి. ఇంకోటి వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ లో నడిచే డ్రెస్సెస్ వచ్చి జకాట్ టైప్ లో వచ్చి బనారసి టైప్ లో ఈ టైప్ లో అయితే చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి. ఈ డ్రెస్ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. మనకి నెక్ వచ్చి మనకి ఫ్లవర్స్ తోటి మల్టీ ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. అవి కూడా జకాట్ బోర్డర్ తోటి మనకి హైలైట్ గా లుక్ ఇచ్చారు. లుక్ చూడండి ఎంత బాగుందో డ్రెస్ వచ్చి. డ్రెస్ కలర్ వచ్చి డార్క్ కలర్ ఇచ్చారు. ఇంకా అదే విధంగా బోటం వచ్చి ప్లెయిన్ గా ఉంది మనకి. దీని దుపట్టా అయితే మనకి డ్రెస్ కంటే హైలైట్ గా ఇచ్చారు. ఇది దుపట్టా చూడండి, మనకి చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి బిగ్ బోర్డర్ తోటి హైలైట్ గా హెవీ లుక్ తోటి అయితే ఉన్నాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే ఫ్యాన్సీ కలెక్షన్లలో ఫ్యాన్సీలో వచ్చి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. దాంట్లో మీకు ఇలా గేర్ టైప్ లో కావాలన్నా, లేకపోతే పక్క సైడ్ కట్ తో కావాలన్నా టూ పీసెస్, త్రీ పీసెస్ ప్రతి ఒక్కటి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి దొరుకుతాయి. ఈ డ్రెస్ చూడండి, లైట్ ఎల్లో కలర్ ఇచ్చారు. హైలైట్ గా నెక్ ఇచ్చారు. నెక్ కూడా కింది సైడ్ చూడండి మనకి ఈ టైప్ లో లట్కన్స్ టైప్ లో ఇచ్చారు. మనకి హ్యాండ్స్ అయితే చాలా ఫ్యాన్సీగా కొంచెం హెవీ లుక్ తోటి అయితే ఇచ్చారు. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో ట్రై చేశారనుకో కంపల్సరీ మంచి మార్జిన్ పెట్టుకొని అమ్మగలుగుతారు. ఎందుకంటే Mansarover Fashion నుంచి నేను ఎప్పుడు తెచ్చినా కానీ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటాను. శారీసే కాదు, మన దగ్గర డ్రెస్సెస్ ఉంటాయి, టూ పీసెస్, త్రీ పీసెస్, మనకి సింగిల్ పీస్ లో కావాలన్నా కానీ మీకు సింగిల్ కుర్తీస్ కూడా ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఇప్పుడు ఈ డ్రెస్ చూడండి, వైట్ కాం వైట్ ఉంది. మనకి ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారో అవి మొత్తం dark pink colour, light pink colour తోటి వచ్చి హైలైట్ గా లుక్ వచ్చి మనకి టోటల్ గా అవపడుతుంది. ఇక ఇవి కలెక్షన్స్ కావాలి, వీటికంటే ఇంకా మోర్ డిజైన్స్ కావాలి. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చి కేవలం శాంపుల్ పీసెస్. కొద్దిగా అమౌంట్ తోటి న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలంటే మీరు Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. కొన్ని డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా అన్ని పెట్టుకొని అమ్ముకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది. ఇక సూరత్ వచ్చారనుకో కంపల్సరీ మన Mansarover Fashion ని విజిట్ చేయండి. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.